Naidu Study Circle. So Naidu Study Circle విజయనగరంకి అందరికీ స్వాగతం అండి. సో ఈరోజు మనం టెంపరేచర్ అనేటువంటి ఒక టాపిక్ నుంచి ప్రీవియస్గా ఎలాంటి క్వశ్చన్స్ వచ్చాయో ఒకసారి చూద్దామండి. సో మరి ఇది కూడా మనకి మెజర్మెంట్లో ఒక భాగం, కానీ సైనిక్ స్కూల్ ఎగ్జామినేషన్కి దీన్ని ఒక సిలబస్ అంటే ఒక టాపిక్గా ఇచ్చాడు మ్యాథ్స్లో టెంపరేచర్ని. సో అంటే ఖచ్చితంగా మనకి సైనిక్ స్కూల్ ఎగ్జామినేషన్లో అయితే 2 బిట్స్ వస్తాయండి. నవోదయ ఎగ్జామ్కి అయితే ఒక బిట్ని మనం ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు. ఒకసారి చూద్దాం మరి. సో మరి టెంపరేచర్ నుంచి క్వశ్చన్స్ ఏ విధంగా వచ్చాయి. సో మరి ఈ క్వశ్చన్ కానీ చూసుకుంటే మనకి సైనిక్ స్కూల్ ఎగ్జామినేషన్ 2024లో ఇచ్చినటువంటి క్వశ్చన్. సో మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. A metallic rod was heated to a temperature of 120 degrees Celsius. ఒక మెటాలిక్ రాడ్ని మనకి ఇక్కడ హీట్ చేశారంట. ఎంతవరకు అండి? 120 డిగ్రీస్ సెల్సియస్ వరకు హీట్ చేశారు. ఎంతండి? 120 డిగ్రీ సెల్సియస్ వరకు హీట్ చేశారంట. లేటర్ ఆ తర్వాత it's temperature reduced. Reduced అంటే ఏంటండి? తగ్గించడం, by 34 degree Celsius. So first ఏమో మనకి 120 డిగ్రీస్ వరకు హీట్ చేశారు, పెంచారు. తర్వాత ఏం చేశారు? దీని యొక్క టెంపరేచర్ని 34 డిగ్రీ సెల్సియస్ తగ్గించారు. అంటే మైనస్ చేయాలి, తగ్గించారు కదా, మైనస్ చేసుకోవాలి. And then its temperature was raised, మళ్ళా పెంచారు. ఎంతవరకు పెంచారు? బై 45 డిగ్రీస్ పెంచారు కాబట్టి ప్లస్ చేయాలి. ఓకేనా? Yes. So what is the present temperature of the rod? అయితే ప్రజెంట్ ఆ రాడ్ యొక్క టెంపరేచర్ ఎంత? ఏమైనా కష్టంగా ఉంది ఈ క్వశ్చన్? చాలా ఈజీగా ఉందన్నమాట. ఓకేనా? సో సైనిక్ స్కూల్ ఎగ్జామినేషన్లో 2024లో అడిగాడు అనమాట ఈ క్వశ్చన్. డోరేసి. ఓకేనా? సో మరి ఇక్కడ చూడండి ఒకసారి. ఫస్ట్ ఏం చేసాము? టెంపరేచర్ 120 డిగ్రీస్కి వెళ్ళింది, దాంట్లో 34 తీసేద్దాం. ఓకేనా? ఆ తర్వాత వచ్చిన దానికి 45 యాడ్ చేసేద్దాం. లేదు అనుకుంటే ఈ 45లో 34 తీసేయండి. 45లో 34 తీసేస్తే 11. ఓకేనా? సో ప్లస్ ఇది ఒక 120 డిగ్రీస్. టోటల్గా ఎంత అవుతుందండి? సో 11 120 131 డిగ్రీ సెల్సియస్ అవుతుంది. అవునా? ఎస్. నోట్ చేయండి క్వశ్చన్ ఒకసారి. ఎస్, సెకండ్ క్వశ్చన్ చూద్దామండి. ఈజీగా ఉందా లేదా క్వశ్చన్? ఈజీ క్వశ్చనే, 3 మార్క్స్ సైనిక్ స్కూల్ ఎగ్జామినేషన్లో. నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోదాం. చూడండి ఒకసారి నెక్స్ట్ క్వశ్చన్ ఎలా ఉంటుందో. Yes, look at the board. A vessel is heated to a temperature of 62 degrees Celsius. ఒక వెసల్ని, వెసల్ అంటే తెలుసు కదా, పాత్ర అంటాము. ఓకేనా? ఒక వెసల్ని 62 డిగ్రీ సెల్సియస్ వరకు హీట్ చేశారంట. The temperature of the vessel in degree Fahrenheit. అయితే ఈ టెంపరేచర్ని మనం ఫారెన్హీట్లో ఏ విధంగా చెప్తావు అని చెప్పేసి అడిగాడు.
అంటే మనకి టెంపరేచర్ అనేదాన్ని సెల్సియస్లోని ఫారెన్హీట్లోని చెప్పొచ్చు అనే విషయం మీకు అర్థమవుతుంది. మరి మనకి ఇక్కడ ఎక్కువ క్వశ్చన్స్ ఎలా వస్తాయి సార్ అంటే సెల్సియస్ నుంచి ఫారెన్హీట్ కన్వర్ట్ చేయడము, ఫారెన్హీట్ నుండి సెల్సియస్ కన్వర్ట్ చేయడం. సో ఒక చిన్న ఫార్ములా ఉంటుంది, దాన్ని గుర్తించుకుంటే ఈ సమ్స్ మీకు అయిపోయినట్టే. ఏంటి సార్ ఫార్ములా చూడండి, Celsius by 5 equal to Fahrenheit minus 32 by 9. ఈ ఫార్ములా గుర్తించుకోండి చాలు, ఈ ఫార్ములాని మీరు గుర్తించుకోండి చాలు. అంటే మనకి సెల్సియస్ ఇచ్చారనుకోండి సి అనే ప్లేస్ దగ్గర వేస్తారు, ఫారెన్హీట్ ఇచ్చారనుకోండి ఎఫ్ అనే ప్లేస్ దగ్గర వేస్తారు. ఇప్పుడు సెల్సియస్ ఇచ్చి ఫారెన్హీట్ అడిగాడు, అవునా కదా? సో ఇప్పుడు అందులో వేద్దాం. సెల్సియస్ ఎంత ఇచ్చాడు? 62. చూడండి, 62 by 5 equal to F తెలియదు, అదే మనకు కావాలి, F minus 32 by 9. ఓకేనా? సో ఈ 9 ఇటు పంపించేయండి, 62 ఇంటూ 9 అయిపోద్ది, బైలో ఉంది కదా, by 5 equal to F minus 32. Sir ఇదంతా ఎందుకండి, మాకు డైరెక్ట్గా ఫారెన్హీట్ ఫార్ములా చెప్పేయండి. ఫారెన్హీట్ ఫార్ములా కావాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడండి, ఈ 9 ఇక్కడ పంపించేద్దాం, 9ని ఇక్కడ పంపించేద్దాం. So 9 into C by 5 plus 32 అవుతుంది. ఇలా కూడా నువ్వు రాసుకోవచ్చు అనమాట ఫార్ములాని. ఓకేనా? సో ఏదైనా అదేనన్నా, డైరెక్ట్గా ఒక్క ఫార్ములా గుర్తించుకుంటే చాలు నీకు, అర్థమైందా? ఓకేనా? సో మరి ఇప్పుడు చూడండి, 9 2 జర్ 18, 1 మిగిలింది, 9 4 6 జర్ 54, 1 55 బై 5. ఈ ప్లస్ 32 అటు వేసేది అంటే మైనస్ 32 అటు పంపించేస్తే ఇక్కడ ఎఫ్ ఒకటే మిగులుతుంది. సో 5 LCM అనుకోండి. ఓకేనా? 558 ప్లస్ 5 32 జర్ 5 2 జర్ 10, 5 3 జర్ 15, ఇది ఒక 6, that equal to F. రెండు కలిపేద్దాం, 8 ప్లస్ 0 8, 5 ప్లస్ 6 11, ఇక్కడ 1 వేస్తే 7, 718 బై 5. 5 టేబుల్లో 718 ఎక్కడ వస్తుంది? 5 1 జార్ 5, ఇంకా 2 మిగులుతుంది కదా. 5 4 జార్ 20, ఇంకా 1 మిగులుతుంది కదా. 5 3 జార్ 15, 15 అయిపోతే ఇంకా 3 మిగులుతుంది, పాయింట్ పెట్టుకోవడం వల్ల 30 అయింది. 5 6 jar 30. So this is our answer. మీరు ఎలా కావాలంటే అలా గుర్తించుకోండి. సో 143.6 degrees Fahrenheit. ఓకేనా? మరొకసారి ఫార్ములా మాట్లాడదామా? C minus C by 5 equal to F minus 32 by 9. ఈ ఫార్ములా గుర్తించుకొని ఒకదాని నుంచి ఇంకొకదాన్ని కన్వర్ట్ చేయాలి అంటే మనకి సెల్సియస్లు ఇస్తే సి ప్లేస్ దగ్గర రాస్తారు, ఫారెన్హీట్ ఇస్తే ఎఫ్ ప్లేస్ దగ్గర రాసేసి సాల్వ్ చేసేసుకుంటారు. Is it clear? Yes. ఈ రెండు క్వశ్చన్లు కూడా లాస్ట్ ఇయర్ ఇచ్చినటువంటి క్వశ్చన్స్ అంటే 2024లో ఇచ్చినటువంటి క్వశ్చన్స్. నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోదాం. థర్డ్ క్వశ్చన్ 2023లో ఇచ్చినటువంటి క్వశ్చన్స్ చూడండి.
The normal body temperature of human being is 37 degrees Celsius. ఇది ఖచ్చితంగా మీరు గుర్తించేసుకోవాలి డైరెక్ట్గా. అంటే ఒక సాధారణమైనటువంటి మనిషి యొక్క బాడీ టెంపరేచర్ సెల్సియస్లో చెప్తే 37 డిగ్రీ సెల్సియస్. అయితే కన్వర్ట్ ఇంటూ డిగ్రీస్ ఫారెన్హీట్, మరి దీన్ని డిగ్రీ ఫారెన్హీట్లో కన్వర్ట్ చేయండి. డైరెక్ట్గా గుర్తించేసుకోవాలి. సో బట్ మీకు కన్వర్ట్ చేసి ఒకసారి చెప్తాను, దాన్ని మీరు డైరెక్ట్గా గుర్తించేసుకోండి. మరి రూల్ ఏంటి? C by 5 equal to F minus 32 by 9. C ఎంత? 37 బై 5. ఈ 9 కూడా ఇక్కడ తెచ్చేద్దాం, ఇంటూ 9 ప్లస్ 32 కదా, ఇంకెందుకు ఇలా రాసేసాను. ముందు 9 7 jar 63, 6 మిగిలింది. 9 3 jar 27, 27కి 6 యాడ్ చేస్తే 33 by 5 plus 32 equal to Fahrenheit అని చెప్దాం. దీన్ని ఇక్కడ నువ్వు చేసుకోవచ్చు, నీ ఇష్టం. 5 టేబుల్తో 5 1 jar 5, 5 6 jar 30, ఇంకా 3 మిగిలింది. అగైన్ 5 6 jar 30, point పెట్టుకుంటే ఇంకా 3 మిగులుతుంది. మరలా 5 6 jar plus 32 equal to Fahrenheit. 66 32 98, 98.6 degrees Fahrenheit. ఎవరిది? Normal body temperature of human. ఓకేనా? ఎక్కడ ఉంది? 98.6 లేదు కదా, దగ్గరలో అప్రాక్సిమేట్లీ 98.5 డిగ్రీస్ ఫారెన్హీట్ ఉంది. ఓకేనా? సో దాన్ని మీరు ఆన్సర్గా తీసుకోవాలి. నోట్ చేయండి, ఒకసారి నోట్ చేసుకోవాలి. ఎస్, మరి హ్యూమన్ బాడీ టెంపరేచర్ని సెల్సియస్లో అయితే 37 డిగ్రీ సెల్సియస్ అని, ఫారెన్హీట్లో అయితే 98.6 ఫారెన్హీట్ అని చెప్తాం. అందుకే కొంతమంది జ్వరం 102 ఉంది, 103 ఉంది అంటారు చూడండి. జ్వరం అంటే ఏంటి? ఇక్కడ ఫీవర్ అంటే ఇక్కడ ఈ టెంపరేచర్ పెరిగింది అనుకోండి హై ఫీవర్ అంటారు, దీనికంటే తగ్గిందనుకోండి లో ఫీవర్ అంటారు. మరి మన హ్యూమన్ బాడీ యొక్క టెంపరేచర్ని ఏ ఇన్స్ట్రుమెంట్తో మెజర్ చేస్తారు, ఏ పరికరంతో కొలుస్తారు అనే చెప్పేసి మీకు బిట్ అడుగుతున్నాను. తెలిసిన వాళ్ళందరూ కూడా కింద కామెంట్ చేయండి. ఓకేనా? హ్యూమన్ బాడీ టెంపరేచర్ని ఏ ఇన్స్ట్రుమెంట్తో కొలుస్తాం? ఓకే, నెక్స్ట్ 2023లో ఇచ్చినటువంటి మరొక question. The difference between 50 degree Celsius and 72 degree Celsius is అని చెప్పేసి అడిగాడు. డిఫరెన్స్ అని అడిగాడండి. చాలామంది 72లో 50 తీసేసి 22 అని పెట్టేస్తారు. ఆన్సర్లో ఉందంటే లేదు కదా, పర్వాలేదు. సో డిఫరెన్స్ అడిగేటప్పుడు వీటి మధ్యలో ఉన్న డిఫరెన్స్ చూడండి. -50 డిగ్రీ సెల్సియస్ అనేది ఇక్కడ ఉంటే సేమ్ మన నెంబర్స్ లాగే, నెంబర్ లైన్ లాగే ఇక్కడ -50 ఉంటే అక్కడ ఎక్కడో 72 డిగ్రీ సెల్సియస్ ఉంటుంది.
వీటి మధ్య డిఫరెన్స్ మనకు కావాలి. అంటే 72లో 50 డిగ్రీ సెల్సియస్ని తీసేయాలి. సో 72 నుండి ఎవరిని తీయాలి చూడండి, -15 సబ్ట్రాక్ట్ చేయాలి. అంటే ఏం చేయాలి మనం, 72 మైనస్ ఆఫ్ మైనస్ ప్లస్ చేసి 50 వేసుకోవాలి. 72 ప్లస్ 50 అంటే 70 ప్లస్ 50 120. ఓకేనా, 120 సారీ 122 డిగ్రీ సెల్సియస్ అనేది వాటి మధ్య డిఫరెన్స్ అవుతుంది. ఏమైనా కష్టంగా ఉందా క్వశ్చన్? చాలా ఈజీగా ఉంటాయి క్వశ్చన్స్. 3 మార్క్స్ టెంపరేచర్, ఒక్కొక్క క్వశ్చన్ 3 మార్క్స్. ఓకేనా. సో మనకి 2 2 క్వశ్చన్స్ వచ్చాయి మీరు అబ్జర్వ్ చేస్తే. ఇంకా లక్కీ ఏంటో తెలుసా, ఒక్కొక్కసారి టేబుల్ ఇచ్చేస్తాడు. ఆ టేబుల్లో 5-6 క్వశ్చన్లు అడుగుతాడు, డేటా హ్యాండ్లింగ్ ఉంది దీనికి ఉంది. సో అప్పుడైతే ఇంకా ఈజీ మనకి. ఓకేనా. నెక్స్ట్ వన్ చూడండి. ఎస్ ఇదిగోండి, ఇక్కడ మనకి 2 క్వశ్చన్స్ అడిగాడు, కానీ జనరల్గా అయితే మనకి ఒక 5-6 క్వశ్చన్లు అడిగిస్తూ ఉంటాడు డేటా హ్యాండ్లింగ్ లాగా. క్వశ్చన్ నెంబర్ 5 and 6 అండి. The table below shows the maximum temperature in New York City last year. ఇది 2020లో ఇచ్చినటువంటి క్వశ్చన్. ఓకేనా. న్యూయార్క్లో టెంపరేచర్ని ఇచ్చారండి ఇక్కడ. So use the information in this table and answer the following. ఈ టేబుల్ యొక్క ఇన్ఫర్మేషన్ యూజ్ చేసుకొని క్వశ్చన్స్కి ఆన్సర్ చేయండి అన్నాడు. సో మరి ఫస్ట్గా చూసుకుంటే మంత్, ఈ మంత్ ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి, జాన్యువరిలో 3 డిగ్రీ సెల్సియస్ ఉంది, మార్చ్లో 9 డిగ్రీ సెల్సియస్ ఉంది, మేలో 21 డిగ్రీ సెల్సియస్ ఉంది, జూలైలో 29 డిగ్రీ సెల్సియస్ ఉంది, సెప్టెంబర్లో 24 డిగ్రీ సెల్సియస్, నవంబర్లో 11 డిగ్రీ సెల్సియస్. ఇది మనకి ఇచ్చినటువంటి డేటా. ఈ డేటాను ఉపయోగించి మనం ఇచ్చినటువంటి ఆన్సర్స్ అంటే క్వశ్చన్స్కి ఆన్సర్ చేయాలి. ఫస్ట్ క్వశ్చన్ చూడండి, what is the average maximum temperature? What is the average maximum temperature up to 2 decimal places of 3 months May, July, September in last year New York City? అంటే మనకి ఇక్కడ ఏమంటున్నాడు సార్ అంటే 3 మంత్స్ ఎవరెవరు, మే, ఇంకెవరిని అడిగాడు, జూలై, సెప్టెంబర్, వీటి యొక్క యావరేజ్ ఫైండ్ అవుట్ చేయాలంట మనం. మరి యావరేజ్ అంటే మీకు ఏమని తెలుసండి? యావరేజ్ అంటే sum of all observations by sum of all observations by number of observations, number of observations. ఓకేనా. అంటే ఇక్కడ మనం మేలో ఇచ్చింది 21, ఓకేనా, నెక్స్ట్ జూలైలో 29, సెప్టెంబర్లో 24 బై ఇవన్నీ 1 2 3 3 ఇలా చేస్తే ఆన్సర్ అయిపోద్ది. 21 29 50, 50 ప్లస్ ఇది ఒక 24 74, 74 బై 3, 3 టేబుల్తో 74 చేద్దాం.
ఓకే, ఇలా చేస్తాం చూడండి. మనకి 2 డెసిమల్స్ కావాలి కదా మీకు అర్థం అవ్వాలని. 3 2 jar 6 అమ్మ, క్యాన్సిల్ అయిపోతే 1, నెక్స్ట్ 4 రా. ఓకేనా? నెక్స్ట్ 3 4 jar 12, cancel అయిపోతే 2, డెసిమల్ పాయింట్ పెట్టుకోవడం వల్ల 0. 3 6 jar 18, మళ్ళీ 2 వస్తుంది, డెసిమల్ పాయింట్ ఉంది కాబట్టి 0, మళ్ళీ 3 6 jar 18 అంటే 24.66 డిగ్రీ సెల్సియస్ అనేది మన ఆన్సర్ అవుతుంది. సో బి అనేది మనకి ఇక్కడ ఆన్సర్ అవుతుంది అనమాట. ఎవరు అవుతారండి? బి అనేది మనకి ఇక్కడ ఆన్సర్ అవుతుంది. చెక్ చేసుకోవాలి, చాలా ఈజీ. సో ఇది మనకి ఎలా ఇస్తాడు సార్ అంటే డేటా హ్యాండ్లింగ్ అని ఇచ్చేస్తాడు. ఓకేనా? దీన్ని డేటా హ్యాండ్లింగ్లో చూసుకోవాలి, అదేవిధంగా టెంపరేచర్ అనేటువంటి టాపిక్లో కూడా చూసుకోవాలి. In the morning temperature was -10 degree Celsius. Morning temperature ఏమో -10, మైనస్ అంటే గడ్డగట్టేస్తాం, 0కి వస్తేనే గడ్డగట్టేస్తాం మనం. It decreased, decreased అంటే ఏంటి? తగ్గింది. Decreased 3 degrees by in the evening. 3 degrees అనేది తగ్గిపోయింది ఈవినింగ్కి. So what was the temperature in the evening? అయితే ఈవినింగ్ టెంపరేచర్ ఎంత? మరి 3 డిగ్రీస్ తగ్గింది అంటే 3ని ఇంకా తగ్గించుకోవాలి మనం, తగ్గించుకోవాలి ఇంకా. ఓకేనా? సో ఇక్కడ తగ్గించేసుకోండి. సో 3ని కానీ తీసేస్తే ఎంత అవుతుంది ఇక్కడ మనకి? ఎస్, 13 డిగ్రీ సెల్సియస్. తగ్గించాలి అంటే ఇక్కడ కలపాలమ్మా, మైనస్ ఆల్రెడీ. ఓకేనా? So answer is 13 degree Celsius అనమాట. ఓకేనా? నోట్ చేసుకుంటారు జాగ్రత్తగా. ఓకేనా? సో డిగ్రీస్ అనగానే మనం తగ్గించుకుంటూ వెళ్ళాలి. ఓకేనా? I mean decrease అంటే తగ్గించుకుంటూ వెళ్ళాలి. So I think this is the last question of the today. Yes. So ఇవండి మనకి టెంపరేచర్లో ఉన్నటువంటి కొన్ని మోడల్ క్వశ్చన్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఓకేనా? సో మరి ఇలాంటి క్లాసెస్ మీకు కావాలి అనుకుంటే మన channel Naidu study circle, sorry మన యాప్ అండి ఇది, నాయుడు స్టడీ సర్కిల్ VZM అనేటువంటి యాప్ ఉంటుందండి మనది గూగుల్ ప్లే స్టోర్లో. సో ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా యాప్ డౌన్లోడ్ చేసుకోండి. సో ఆ తర్వాత మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మరి ఈ యాప్లో మీకు కావలసినటువంటి 6th class and 9th క్లాస్కి సంబంధించినటువంటి నవోదయ సైనిక్ స్కూల్కి సంబంధించినటువంటి క్లాసెస్ అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయండి. అతి తక్కువ ప్రైజ్లోనే ఉంటాయి. ఒకసారి మీరు చెక్ చేసుకోవచ్చండి. సో తక్కువ ప్రైజ్లోనే పెట్టాం. సో ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకొని చూడొచ్చు. ఓకేనా? Thank you. Thanks for watching.